నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Jyothi. Welcome back to అమ్మ రుచులు. ఈరోజు బెండకాయ పల్లీ ఫ్రై ఎలా నేర్చుకోవాలో చూద్దాం. ఇది అన్నంలోకి పప్పు సాంబార్ సైడ్ డిష్కి చాలా బాగుంటుందండి. ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ముందుగా బెండకాయల్ని, ఇవి పావు కిలో బెండకాయలండి, వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని వీటిని ముక్కలుగా కట్ చేయాలండి. కట్ చేసుకొని స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయాలండి. బెండకాయలు డీప్ ఫ్రై అవ్వాలండి, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. అవి వేగుతుండగా ఒక చిన్న రోల్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు కొంచెం క్రష్ చేసుకోవాలండి. మెత్తగా అవసరం లేదు. ఇలా ముద్ద అయిన తర్వాత రెండు స్పూన్ల కారం వేసుకొని మళ్ళీ దంచుకోవాలి. ఇలా అయితే సరిపోతుందండి కచ్చా పచ్చాగా. దీన్ని పక్కన పెట్టుకుందాం. బెండకాయలు golden brown, light golden brown కలర్లోకి వచ్చినాయండి. ఇలా సాఫ్ట్గా అయితే సరిపోతుందండి. తీసి మనం ప్లేట్లో పెట్టుకుందాం. ఇదే బాండీలోకి ఒక కప్పు పల్లీల్ని వేయించి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇవి కలర్ వస్తే సరిపోతుంది. తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే బాణీలో రెండు రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేసుకొని ఇది కూడా అదే ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలండి. ఆయిల్ కొంచెం తీసి పక్కన పెట్టుకొని ఒక one one and half spoon సరిపోతుందండి. ఆల్రెడీ అవి ఫ్రై అయిపోయినాయే కదా. ఈ మూడింటిని బెండకాయ, పల్లి, కరివేపాకు ఈ మూడింటిని బాండీలో వేసుకొని జస్ట్ ఊరకలా తిప్పుకొని దీనిలో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేయాలండి. అది స్కిప్ అయిపోయింది. తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసి కలుపుకొని మనం దంచి పక్కన పెట్టుకున్న కారం, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసేసి కలియబెట్టుకోవాలండి. జస్ట్ వన్ వన్ మినిట్ సరిపోతుందండి. దీనిలో కొత్తిమీర వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడిగా బెండకాయ పల్లీ ఫ్రై రెడీ అవుతుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.